నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. వర్గీకరణపై చంద్రబాబు జగన్ కు ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా, మందకృష్ణ మాదిగ. ముంపు సమస్య పరిష్కారానికి 164 కోట్లు, మంత్రి కొల్లు రవీంద్ర. బారాస యాగాలకు ఇచ్చిన ప్రాధాన్యం రోడ్ల నిర్మాణానికి ఇవ్వలేదు, మంత్రి కోమటిరెడ్డి. ఆధ్యాత్మికత పవిత్రతపై చంద్రబాబుకు నమ్మకం లేదు, భూమన కరుణాకర్ ఫైర్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఎస్పీ వర్గీకరణను మాజీ ముఖ్యమంత్రి జగన్ సమర్థిస్తున్నారో లేదో చెప్పాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ప్రశ్నించారు. వైకాపాలో మాలల ఆధిపత్యం కోసం మాదిగలను అణగదొక్కుతున్నారని ఆరోపించారు. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ మాటలే దీనికి నిదర్శనమన్నారు. ఎస్సీ వర్గీకరణలో చంద్రబాబు జగన్కు ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉందని వ్యాఖ్యానించారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను వైసీపీ సామాజిక న్యాయంగా చూస్తుందా, అది దళితుల మధ్యలో ఒక చిచ్చుగా చూస్తుందా అనే విషయాన్ని పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే స్పష్టతనివ్వాలి. అట్లా కాకుండా నిన్నగాక మొన్న శాసనసభలో వర్గీకరణ అంశం తీర్మానం జరిగిన తర్వాత ఆ తీర్మానం మీద తమ వైఖరిని చెప్పదలుచుకుంటే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చెప్పాలి, దాన్ని సమర్థిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా అని. పార్టీ అధినేత నుంచి ఈ విషయంలో స్పష్టత లేదు. కానీ మా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన మాజీ మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ కుమార్ గారితో మీరు రాసిన స్క్రిప్టును మాత్రం వినిపించిండ్రా అని మాకు అనుమానాలు కనిపిస్తున్నాయి. మీ పత్రికల్లో వచ్చిన హెడ్డింగ్ ప్రకారమే, సురేష్ గారి ప్రెస్ మీట్ ప్రకారమే, లేదా మీరు రాయించిన ఆయన చదివిన ఆ స్క్రిప్ట్ ప్రకారమే మీరు పెట్టిందే ఎస్సీలో చిచ్చు పెట్టి చలి కాచుకుంటారా అనే మాట మీ హెడ్డింగ్లోనే ఉన్నది. అంటే ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఇది చిచ్చుగా ఒక మాదిగ మాజీ మంత్రితోటే మీ పార్టీ నుంచి మాట్లాడిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఇది చిచ్చుగా అని ఒకనాడు మీరు కూడా శాసనసభలో మాట్లాడిండ్రు ముఖ్యమంత్రి హోదాలో. అది ఈరోజు మాదిగ సామాజిక వర్గం సంబంధించిన మాదిగ మంత్రితోటే, మాదిగ మాజీ మంత్రితోటే ఈ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఒక చిచ్చుగా భావించుకునే విధంగా మా వాడితోటే మాట్లాడించారు. అంటే మా కన్నును మా ఏలుతోటి పొడిపించి మీ పార్టీలో ఉండబడే మాదిగ జాతి నాయకుల పట్ల మాదిగలే ఈసడించుకునే పరిస్థితిని, మాదిగలకు మీ పార్టీలో ఉండబడే మాదిగ నాయకుల్ని దూరం చేసే పరిస్థితిని మీరే కల్పిస్తున్నారు. అంటే ఆ పార్టీలో మాలల ఆధిపత్యానికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా మాదిగల్ని మాదిగలే గౌరవించని పద్ధతిలో మీ ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ఈ విషయంలో మీకు చంద్రబాబు నాయుడు గారికి ఎస్సీ వర్గీకరణ విషయంలో స్పష్టత ఆకాశానికి భూమికి మధ్యలో ఉన్నంత తేడా ఉన్నది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో స్పష్టత, కమిట్మెంటు, నిజాయితీ ఆకాశానికి.
ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంలో జాప్యం విషయమై మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డిపై R&B శాఖ మంత్రి కోమటిరెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. శాసనసభలో ప్రశ్నోత్తరాల సందర్భంగా భారత సభ్యులు ప్రశాంత్ రెడ్డి, హరీష్ రావు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. భారత ప్రభుత్వం యాగాలు చేయడానికి ఇచ్చిన ప్రాధాన్యం రహదారుల అభివృద్ధికి కేటాయించలేదన్నారు. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలను నిరసిస్తూ భారత సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు.
మీ ప్రియారిటీ లిఫ్ట్ ఇరిగేషన్, రోడ్ల మీద ఏం రాదు దాని మీద కాబట్టి మీరు మిషన్ భగీరథ చెప్పిండ్రు, అది ఎక్కడ నీళ్లు వస్తలేవు. ఇప్పుడు ఈ ఎండాకాలం మీకే తెలుస్తుంది, ఎక్కడ పైపులు లేవు. అదే సరే, నేను వేరే సబ్జెక్ట్ డిబేట్ కాదే, ప్రశాంత్ రెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఎస్క్రో అకౌంట్ ఓపెన్ అయింది వారం కింద, ఎస్క్రో అకౌంట్ అయింది, లాస్ట్ మంత్ వర్క్ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు స్టోర్లో చూడండి ఎంత మెటీరియల్ ఉన్నదో, 3 గైడర్స్ నిలబడించడం. ఎస్క్రో కూడా ఇంకా కాలే అధ్యక్ష. ఒప్పించినా అని చెప్పినా నేనున్నప్పుడు అయిపోయిందంటే ఇంక నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ, ఎవరు చెప్పుకోవాలి చెప్పు, మీకే చెప్తున్నా. ఇక పోయి చూద్దాం. ఇక ఎస్క్రో అకౌంట్ కోసం నేను గడ్కరీ గారు కన్విన్స్ చేసిన, ఆయన ఏమంటాడు, దీన్ని ఫోర్ క్లోజ్ చేసి రీటెండర్ పెడతా అంటే నేను చెప్పిన సాబ్ ఐసా అయితే 2 సార్లు లగ్తా టెండర్ లగ్నే వాళ్ళే ఏ ఫోర్ క్లోజ్ లేకనా. అదేవిధంగా హైదరాబాద్ విజయవాడ కూడా జిఎంఆర్ది ఫోర్ క్లోజ్ చేసి నేను టెండర్ పెడతా అంటే నేను అప్పుడు చెప్పిన మీరు కంపెన్సేషన్ ఇచ్చి క్లోజ్ చేయండి, ఆ తర్వాత ఎన్హెచ్ఏ టోల్ కలెక్ట్ చేసుకోండి, 6 లేన్ చేయండి అంటే ఎమ్మెల్యే డిపిఆర్ ఇచ్చిండు, 4th మంత్లో డిపిఆర్ టెండర్ అయిపోయింది. వారి రిపోర్ట్ ఇచ్చినాక 4th మంత్లో 6 లేన్గా స్టార్ట్ చేపిస్తారు. సార్ ఇవన్నీ చెప్పాలంటే నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా నాకున్న అక్కడున్న పరిచయాలతోని చేసుకొచ్చిన బాబా అప్పుడు ప్రశాంత్ రెడ్డి గారికి ఏంటంటే చివరిగా చెప్తున్నా, ఈ సెక్రటరియట్ కట్టాలి, చండీయామం యోగాలు చేయాలి, దాన్ని ఏమంటారు అక్కడ ప్రగతి భవన్లో ఫామ్ హౌస్లో యాగాలు యజ్ఞాలు చూసుకోవాలన్నా, సెక్రటరియట్ కట్టాలన్నా, ప్రగతి భవన్ చూసుకోవాలన్నా. నాకేమో యాగాలు యజ్ఞాలు లేవు, రోడ్లు వేయాలి, బ్రిడ్జిలు కట్టాలి, నా పని అది, వారి పని అది. అందుకని మీరు మళ్ళా వేరే ఫామ్లో రమ్మని సార్, అన్ని మాట్లాడదాం.
Sir thank you. 1 minute sir, 1 minute, 1 minute sir. నేను అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు ఇవ్వకుండా మళ్ళీ అన్ని గవ్వే సత్యదూరమైన మాటలు మాట్లాడినాడు. నంబర్ 1. నంబర్ 2 సార్, నన్ను యాగాలు చేసామని చెప్పి నన్ను అవమానపరిచినాడు, సెక్రటరియట్ కట్టినామని అవమానపరిచినాడు. నేను యాగాలు చేస్తా సార్, నాకు భక్తి ఉన్నది, దేవుడి మీద భక్తి ఉన్నది సార్. నాకు వాటరు నీళ్ళు నేను.
తన స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని సైతం వాడుకునే దౌర్భాగ్యం చంద్రబాబు సొంతమని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. తిరుపతి క్యాంపు కార్యాలయంలో శనివారం మీడియాతో మాట్లాడుతూ పరమ పావనమైన శ్రీవారి క్షేత్రంలో పచ్చి అబద్ధాలను అలవోకగా చెప్పే చంద్రబాబుకు ఆధ్యాత్మికత, పవిత్రతపై ఎటువంటి నమ్మకం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక్కటంటే ఒక్కటి కూడా సరైనటువంటి రీతిలో ఆయన మాట్లాడినటువంటి మాట లేనే లేదు. అందులో ప్రధానంగా శ్రీవాణి ట్రస్ట్ అన్నది తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ట్రస్ట్. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఏర్పాటు చేసినటువంటిది కాదు. దాన్ని అత్యంత సమర్థవంతంగా నిర్వహించింది జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో. వేలాది కోట్ల రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ నిధుల ద్వారా ఆ ట్రస్టుకు జమ కాబడటం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దారుణమైనటువంటి విమర్శలు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఉపయోగించుకొని వైఎస్ఆర్ పార్టీ పాలన మీద చేసిన దాంట్లో భాగంగా శ్రీవాణి నిధుల దుర్వినియోగం అన్నదాని మీద అతి ఎక్కువగా మాట్లాడడం జరిగింది. వాళ్ళు అధికారంలోకి వచ్చి 9 నెలలయ్యింది. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ కూడా వేశారు. ఇంతవరకు చిన్న వెంట్రుక వాసి తప్పును కూడా పట్టుకోలేకపోయారు. పట్టుకోలేకపోగా బిఆర్ నాయుడు గారు అధ్యక్షులు అయిన తరువాత శ్రీవాణి ట్రస్టుకు సంబంధించినటువంటి దర్శన టిక్కెట్ల కోటా కూడా ఎక్కువ చేసి అమ్మటం కూడా జరిగింది. మొదట్లో ఆయనేమో శ్రీవాణిని రద్దు చేస్తామని కూడా ప్రకటించటం జరిగింది, ముఖ్యమంత్రి గారు అనుమతిచ్చినారనని. ఆ తర్వాత ఇవన్నీ సాధ్యమయ్యే పనులు కావు, అది చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి సంస్థ, ఒకవేళ దానిని రద్దు చేసి జనరల్ ఫండ్లేకి మారిస్తే జిఎస్టీనే దాదాపు 60 కోట్ల రూపాయల భారం పడేటువంటి ప్రమాదం ఉన్నదని గ్రహించిన తరువాత శ్రీవాణి ట్రస్టును గురించి ఒక్క మాట మాట్లాడడం కూడా మానేసినారు. మానేసినటువంటిది ఆ తరువాత ఎలా తమ తప్పును కప్పిపుచ్చుకోవాలా అన్నటువంటి ఆలోచనతో నిన్న కొత్త
మచిలీపట్నంలో ముంపు సమస్య పరిష్కారానికి 164 కోట్లతో ప్రతిపాదనలు తయారు చేశామని స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. శనివారం మచిలీపట్నంలో మాట్లాడుతూ ముంపు ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి నగరపాలక సంస్థ అధికారులు గత కొన్ని రోజులుగా డ్రైన్లపై రోడ్డు మార్జిన్లో ఉన్న ఆక్రమణలను తొలగించారు. ఆక్రమణల అనంతరం నగరంలో నెలకొన్న పరిస్థితులను అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రధానమైనటువంటి సమస్య డ్రైనేజ్ సమస్య. ఈ డ్రైనేజ్ సమస్యని ఎలా పరిష్కారం చేయాలి? ముఖ్యంగా పెద్ద ఎత్తున వర్షాలు పడినప్పుడైతే మొత్తం రోడ్లన్నీ కూడా జలమయం అయిపోతాయి. మరి దాని మీద దృష్టి పెట్టి ప్రధానంగా మాకు మెయిన్ రోడ్లు మొత్తం కూడా జిల్లా పరిషత్ సెంటర్ దగ్గర నుంచి లక్ష్మీడాయ సెంటరు, జిల్లా కోర్టు సెంటరు, బస్ స్టాండ్ centre, అలాగే నౌకల సెంటరు, కోనేరు సెంటరు, రాజుపేట వరకు కూడా మొత్తం కూడా జలమయం అయిపోతుంది. దీన్ని ఎలా మనం శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి ఆలోచన చేయడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదట డ్రైన్ల మీద ఉన్నటువంటి ఆక్రమణలన్నీ కూడా తొలగించడానికి మున్సిపల్ కమిషనర్ గారి నాయకత్వంలో అలాగే సిబ్బంది అందరూ కలిసి గత 15-20 రోజులుగా మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రజలు కూడా పెద్ద ఎత్తున సహకరించారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు ఆ డ్రైన్స్ అన్నింటి కూడా ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేయించాలి. ఎందుకంటే దాదాపు మీటర్ పైన లోతున్నటువంటి డ్రైన్లు కూడా కేవలం 2 అంగుళాల వాటర్ నడుస్తుంది. కొన్ని అయితే డమ్మీ అయిపోయినాయి, దానివల్ల వాటర్ ఫ్లో లేదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు అవన్నీ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఓపెన్ చేసి షిల్ట్ అంతా కూడా దాదాపు 80 నుంచి కోటి రూపాయల వరకు ఖర్చు అయ్యేదానికి అవకాశం ఉంది. అవన్నీ కూడా ఇమ్మీడియట్గా టెండర్ల ప్రక్రియ అంతా కూడా పూర్తి చేయమని చెప్పి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా చేసుకుంటే ఇమ్మీడియట్గా ఉన్నటువంటి షిల్ట్ అంతా మనం ఈ 3 నెలల్లో కంప్లీట్ చేసేస్తాం. అలాగే కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, దానికి కూడా అలా దాదాపు 12 కోట్లు ఫైనాన్స్లో ఉంది. వారిని కూడా నేను ఫైనాన్స్ సెక్రటరీ గారితో కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి అవి కూడా ఇమ్మీడియట్గా వచ్చిన వెంటనే గ్యాప్లన్నీ కూడా పూర్తి చేయటం. అలాగే ప్రధానంగా జిల్లా కోర్టు డ్రైన్ ఉంది, అది సబ్ జైల్ డ్రైన్ కింద అంటారు. దాన్ని కొద్దిగా పోలీస్ గ్రౌండ్లో పూడుకుపోయిందని చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా పరిశీలన చేశాం. రైతు బజార్ ముందు, అలాగే బస్ స్టాండ్ నుంచి, అలాగే బెల్ కంపెనీ ముందు, ఇవన్నీ కూడా డ్రైన్లన్నీ కూడా దాదాపు శిథిలం అయిపోయినాయి, ఏమీ లేవు. అవన్నీ కూడా ఓపెన్ చేయించడం, అన్నీ కూడా ఎక్కడెక్కడ కనెక్ట్ చేయటం, రోడ్లు కూడా ఎక్కడన్నా ఇబ్బందులు చోట.
శాసనసభ సమావేశాలు అట్టర్ ఫ్లాప్ అని మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. 16 రోజుల పాటు శాసనసభలో ప్రతిపక్షం లేని సమావేశాలను టీవీల్లో చూడడానికి ఎవరూ ఆసక్తి చూపకపోవడంతో చాలా చప్పగా జరిగాయి. వైఎస్ఆర్సీపీ సభ్యులు సభకు హాజరైతే సమాధానాలు చెప్పాల్సి వస్తుందని, తద్వారా వారి తప్పులు ప్రజలకు తెలుస్తాయని కూటమి ప్రభుత్వం భయపడింది. మా పార్టీ సభ్యులు సభకు రాకూడదనే ప్రభుత్వం కోరుకుంటుంది కాబట్టి ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించడం లేదని వ్యాఖ్యానించారు.
మేము ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా పీపీఏ పేరుతో వాటిని సర్వనాశనం చేసి సామాన్య ప్రజలకు అందుబాటు లేకోకుండా చేయాలనేటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. ఇది దుర్మార్గమైనటువంటి విషయం, పేద ప్రజానీకానికి నష్టం చేసేటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అది శాసనసభ ముఖంగానే వారు అంగీకరించారని కూడా ఈ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఇక పెట్టుబడుల విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చాలా కంపెనీల్ని బయటికి పంపించేశాడు. పెట్టుబడులు పెట్టాలంటే భయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ తిరిగి వస్తుందా అని అడుగుతున్నారంట. లోకేష్ గారు చెప్పాడు, ఏమండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళా తిరిగి రాదని గ్యారంటీ ఇస్తారా, అప్పుడు మేము పెట్టుబడి పెడతాం అంటారంట. అంటే వాళ్ళకి అర్థమైపోయింది ఈ ప్రభుత్వం ఉండదని, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోయి, కూటమి ప్రభుత్వం పోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుందేమో అనేటువంటి ఎక్స్ప్రెషన్స్ వారు చేస్తున్నారనే విషయాన్ని మనం ఇక్కడ తీసుకోవాలని కూడా మనవి చేస్తున్నాం. నేను మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు విశాఖలో గ్లోబల్ సమ్మిట్ కానీ, దావోస్లో పెట్టుబడులు ఒప్పందాలు కానీ, అనేక ప్రముఖ సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాయి. గ్రీన్ ఎనర్జీలో దేశానికే ఆదర్శంగా ఏపీ ప్రభుత్వం నిలబడింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలనలో గ్రీన్ ఎనర్జీ మీద ఆయన పెట్టిన దృష్టి, పెట్టుబడుల మీద ఆయన పెట్టిన దృష్టి, దావోస్లో ఆయన చేసినటువంటి ఒప్పందాలు అనేది చాలా చక్కగా ఈ శాసనసభ సందర్భంగా అర్థమైందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తూ ఉన్నాను. ఇకపోతే ఆడుదాం ఆంధ్ర ఎంత ఘోరం జరిగిపోయింది, ఎంత అన్యాయం జరిగిపోయింది, ఎంత అక్రమాలు జరిగిపోయినాయి, దీనిలో కోటాను కోట్లు మిగిలి కాజేశారు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ చివరికి ఒక ప్రశ్నకు సమాధానం చెప్తే దానిలో ఏమీ జరగలేదు, అంతా బ్రహ్మాండంగా ఉందని సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు.
బెట్టింగ్ యాప్లపై పోలీసులు జులుం విధిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్లు జబర్దస్త్ వర్ష, హర్ష స్థాయిలపై జనసేన విద్యార్థి విభాగం అధ్యక్షుడు సంపత్ నాయక్ ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సినీ నటుడు అలీ సతీమణి జుబేదా, యాంకర్ లాస్య కూడా ఇందులో ఉన్నారని ఆరోపణలు వచ్చాయి. వీరి యూట్యూబ్ ఛానల్స్ను పరిశీలించి చర్యలు తీసుకోవాలని సంపత్ డిమాండ్ చేశారు.
చెప్పు, మ్యాటర్ చెప్పు, దీని గురించి అని చెప్పు.
ఈమె వర్ష అని చెప్పేసి జబర్దస్త్ వర్ష. అదేవిధంగా ఈమె పైన ఈమె ఏంటిది MPL అనే ఒక యాప్ని, బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ ఆలీ గారి భార్య కూడా ఉందండి. ఆలీ గారి భార్య ఎవరైతే ఉన్నారో జుబేదా ఆలీ గారు, కేసు ఇవ్వండి సార్ మహేష్ గారు. జుబేదా ఆలీ గారి పైన కూడా మాకు కొంచెం డౌట్ ఉన్నది. ఈ మధ్య కాలంలో జుబేదా ఆలీ గారు కావచ్చు, లేకపోతే లాస్యా గారు కావచ్చు, అనేక మంది పైన మియాపూర్ పోలీస్ స్టేషన్ లో, పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఇప్పటికే కేసులు అయినాయి. ఈ జుబేదా అలీ గారి పైన కూడా వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, లేకపోతే గూగుల్లో కావచ్చు, ఎటువంటి ఫోటోలు రావటం లేదు. మాకు వాళ్ళ పైన అనుమానాలు ఉన్నాయి. లాస్యా గారి పైన కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. పోలీస్ వ్యవస్థ నుంచి కూడా వాళ్ళ పైన వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా తగిన చర్య కూడా తీసుకోవాలి, ఒకసారి చెక్ చేసి వాళ్ళ పైన కూడా తీసుకోవాలని చెప్పి ఇవాళ ముఖ్యంగా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి యూట్యూబర్స్ పైన, అదేవిధంగా జబర్దస్త్ చేస్తున్న వర్ష గారి పైన కూడా కేసు పెట్టడం జరిగిందండి.
ధర్మవరం మున్సిపాలిటీ పరిధిలోని వైఎస్ఆర్ కాలనీలో శనివారం సిపిఎం సిఐటియు నాయకులు పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీలో నెలకొన్న పలు సమస్యలను ప్రజలు నాయకులకు విన్నవించారు. కనీస సౌకర్యాలు తీర్చలేని నాయకులు ప్రభుత్వాలు ఎందుకని సిపిఎం నాయకులు ఖాదర్ బాషా, హైదర్ వలీ ప్రశ్నించారు.
ప్రజలారా, ఈ వైఎస్ఆర్ కాలనీలో ఈరోజు సిపిఎం పార్టీ మొత్తం అంతా అన్ని వార్డులు, అన్ని ప్రాంతాలని సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో మాకు తెలిసిన విషయాలు ఏమంటే, మొత్తం ఈ కాలనీకి 10 రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తున్నాయి. 10 రోజులకు ఒకసారి మంచినీళ్ళు అంటే చాలా బాధాకరమైన విషయము. పట్టణంలో నివసించే వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఇది చేయరు. 10 రోజులు నీళ్లు నిల్వ పెట్టుకోవాలా, ఆ నిల్వ ఉన్న నీళ్ళలోనే వాళ్ళు వాడుకోవాలంటే చాలా బాధాకరమైన సమస్య ఇది. ఈ ప్రాంతంలో వెంటనే మున్సిపల్ కమిషనర్ పర్యటించి వీళ్ళందరికీ వారంలో 2 రోజులన్నా నీళ్లు ఇడిచే విధంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ కాలనీ ఇప్పటికి ఏర్పడి దాదాపు 2005 సంవత్సరంలో ఏర్పడింది ఈ కాలనీ. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు రోడ్లు కానీ కాలువలు కానీ ఎలాంటి సౌకర్యాలు కూడా ఈ కాలనీకి చేయలేదు. ఈ సిపిఎం పార్టీగా ఈ కాలనీ విషయంలో అనేక సార్లు అంతకుముందు కూడా గతంలో కూడా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఈరోజు సిపిఎం పార్టీగా ఈ వార్డులో మొత్తం పర్యటిస్తే మొత్తం అన్నీ కూడా చాలా దారుణమైన సమస్యలు ఈ వార్డులో ఉన్నాయి. కాబట్టి వెంటనే మున్సిపల్ కమిషనరు స్పందించి ఈ వార్డులో తిరిగి ఆయన మొత్తం ఈ కాలువలు దీనికి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయాలా. అదేవిధంగా మంచినీటి సమస్యని వెంటనే ఇది అది కాక సమ్మర్ టైము, ఈ సమ్మర్లో 10 రోజులకు ఒకసారి నీళ్ళంటే చాలా బాధాకరమైన విషయము. కాబట్టి వెంటనే మున్సిపల్ కమిషనర్ స్పందించి ఆయన ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ చేయని పక్షంలో రాబోయే కాలంలో ఈ కాలనీ ప్రజల్ని మొత్తం ఈ వార్డులో ఉన్న ప్రజలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ఈ రోజు తన కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. తీవ్ర అనారోగ్యానికి గురికావడంతో ఆయన ఓ చేతికి సెలన్ పెట్టుకుని మరో చేత్తో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అక్కడి నుంచి అధికారులకు వినతుల్లో పేర్కొన్న సమస్యలను పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు.
చదువువాడు ఇట్లా లేదు, అదే మన ఆ రోజు చెప్పింది.
నిబంధనలకు విరుద్ధంగా ప్రజలకి ఇబ్బంది కలిగిస్తూ మద్యం షాప్స్ ఏర్పాటు చేస్తే అడ్డుకుంటామని సిపిఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ అన్నారు. రేపల్లె ప్రభుత్వ జూనియర్ కాలేజ్ పలు విద్యా సంస్థల ముందు 100 మీటర్ల నిబంధనలను అతిక్రమించి నూతనంగా ఏర్పాటు చేస్తున్న మద్యం షాపును తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు శనివారం Repalle prohibition and excise police station వద్ద నిరసన తెలిపారు.
విరమించుకోవాలి. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేస్తున్న మద్యం షాపులను విరమించుకోవాలి. మద్యం నిబంధనలకు వ్యతిరేకంగా ఏర్పాటు చేస్తున్న మద్యం షాపులను రేపల్లె ఎక్స్చేంజ్ ప్రొహిబిషన్ పరిధిలో మద్యం షాపులు కల్లుగీత కార్మికుల పేరుతో అట్లానే కొన్ని షాపులు అదనంగా వచ్చినాయి. ఈ షాపుల్ని ప్రజల నివాసాల మధ్య అట్లానే ప్రభుత్వ గుడి బడి ఏదైతే ఉందో ఈ నిబంధనలు 100 మీటర్లకి దూరంగా షాపులు ఏర్పాటు చేయాలి. నిన్న మన అందరం చూసాం, పేటేరులో మహిళలు చైతన్యవంతంగా అక్కడ ఉన్నటువంటి స్కూలు విద్యార్థులు అందరూ రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేశారు. దాన్ని ఏదో ఇప్పుడు ఎక్స్చేంజ్ అధికారులు వీళ్ళతో మాట్లాడి స్థానిక ప్రజలతో కూడా నేను మాట్లాడాం. దాన్ని తాత్కాలికంగా పక్కనే ఇంకో చోటకి తరలిస్తున్నామని చెప్పారు. మేము ఎక్స్చేంజ్ వాళ్ళకి, ప్రొహిబిషన్ వాళ్ళకి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వీళ్ళకి కూడా మేము దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, స్వాగతిస్తున్నాం ఆ నిర్ణయాన్ని. అదే సందర్భంలో రేపల్లి పట్టణంలో గతంలో బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి బార్ అండ్ రెస్టారెంట్ ని గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఆవరణానికి దగ్గరలో ఒక రెసిడెన్సీ, కేఎస్ఆర్ రెసిడెన్సీ అనే దాంట్లో దాన్ని ఏర్పాటు చేయాలనుకుంటే అప్పుడు ఆ దాదాపు 2009వ సంవత్సరంలో కౌన్సిల్ నిర్ణయం 100 మీటర్ల డిస్టెన్స్ వ్యతిరేకంగా అక్కడ పెట్టకూడదని చెప్పేసి ఆ రోజు రేపల్లి కౌన్సిల్ తీర్మానం చేశారు, ఆ కేఎస్ఆర్ రెసిడెన్సీలో బార్ అండ్ రెస్టారెంట్ పెట్టకూడదని. ఇప్పుడు మళ్ళా జూనియర్ కాలేజీ, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ, ప్రభుత్వ జూనియర్ హై స్కూల్, అట్లనే పక్కన ఏబిఆర్ కాలేజీ కూడా ఉంది. సరే, ఇవన్నీ చూసినప్పుడు దాదాపు జూనియర్ కాలేజీ ముఖ ద్వారానికి ఆ ప్రైమసీస్ కి 60 మీటర్ల దూరంలో ఒక షాపింగ్ కాంప్లెక్స్ లో ఒక వైన్ షాపును పెట్టడం కోసం రంగం సిద్ధం చేశారు, కొలతలేశారు. మేము ఈరోజు సిపిఎం పార్టీకి అట్లానే ఎస్ఎఫ్ఐ, అట్లానే ఆదర్శ వేదిక, వివిధ ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలుగా మేము దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. 100 మీటర్ల దూరంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలో వివిధ విద్యా సంస్థల సముదాయం ఉన్న చోట ఏ రకంగా మద్యం షాప్ పెడతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఈ మద్యం షాప్ పెడతాం ద్వారా ఈరోజు చాలా రకాలైనటువంటి సెమినార్లు మన రేపల్లె పట్టణ పోలీసు వారు మద్యానికి, డ్రగ్స్ కి, గంజాయి వీటన్నిటికి వ్యతిరేకంగా సెమినార్ పెట్టారు. విద్యార్థులు మంచి భావాలు ఎలా అని చెప్పేసి వ్యాసరచన పోటీలు పెడుతున్నారు. లేదు, నిన్న మన మొత్తం జిల్లా ఒంగోలు స్థాయి ఉమ్మడిగా ఉన్నటువంటి వాళ్లే మన దిండి ప్రాంతంలో ఒక సెమినార్ కండక్ట్ చేశారు. వీళ్ళు అనేక రూపాయల సచివాలయ నిన్న గుడికాలంక విలేజ్లో మొత్తం ఈ నాటు సారు వీటన్నిటికి సంబంధించి ప్రజల్ని అవేర్నెస్ చేసే సెమినార్లు పెడుతున్నారు. అంటే ప్రజలకేమో ఒక రకమైన
తూగో జిల్లాలో ప్రస్తుత 2024-25 రబీ సీజన్లో రైతు పండించిన ధాన్యానికి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను అందించడమే లక్ష్యంగా కార్యాచరణ ప్రణాళికను అమలు చేయాల్సి ఉందని జిల్లా జేసీఎస్ చిన్న రాముడు పేర్కొన్నారు. శనివారం రాజమండ్రిలోని జిల్లా కలెక్టరేట్ వద్ద ఆయన మాట్లాడారు. జిల్లాలో 216 ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రాథమికంగా 2.00 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ చేయాలని సూచించారు.
FC డిపార్ట్మెంట్ కంప్లీట్ అయ్యింది.
FCI complete అయిపోయింది సార్, కంప్లీట్ అయిపోయింది సార్. సివిల్ సప్లైస్ CMR pending ఉంది.
మరి మనం ఇంకా 98%
లేదు సార్, కంప్లీట్ అయిపోయింది. కొన్ని ఎక్స్ట్రా ట్రక్ షీట్స్ జనరేట్ చేశారు సార్. అవి డిలీషన్ పంపించాము. ఆయన హెడ్ ఆఫీస్లో డిలీట్ చేశారు మనకు కంప్లీట్.
అప్డేట్ చేయమని చెప్పండి, చేసి 100% అయిపోతుంది.
ఎస్ సార్, మాట్లాడు.
ఎఫ్సీ వాళ్ళు కొంచెం అప్పుడప్పుడు మేము ఇచ్చిన టార్గెట్ మీరు లాస్ట్ అంటే 1 day 2 day delay అవ్వడంతో ఈ టార్గెట్ను అంటే మన కంప్యూటర్లో కమిషన్ ఆఫ్ సివిల్ సప్లై వాళ్ళు చూపించే వాటిలో ఇంకా బ్యాలెన్స్ చూపిస్తుంటారు. అంటే ఫిజికల్గా 100% రీచ్ అయినప్పుడు కూడా అప్డేట్ చేయడంలో బ్యాక్ చేయడం కానీ రిపోర్ట్స్.
బిక్కవోలు మండలం బలభద్రపురంలోని వైద్య శిబిరాన్ని శనివారం సందర్శించారు. క్యాన్సర్ బాధితులతో మాట్లాడారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించిన విషయంపై గ్రామంలో 3 రోజుల పాటు క్యాన్సర్ వ్యాధిపై వైద్య ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. బాధితులకు స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించి క్యాన్సర్ కారణాలను తెలుసుకుంటామని ఆమె తెలిపారు.
ఎక్కువగా ఉన్నారు అని దాని మీద దృష్టి పెట్టాలి అని ఒక రైజ్ చేశారు. దానికి సబ్సీక్వెంట్ గా మనకి న్యూస్ పేపర్స్ లో కూడా కొన్ని ఐటమ్స్ రావడం జరిగింది. దానికి స్పందిస్తూ ఆ గవర్నమెంట్ ఒక ఎక్స్పర్ట్ టీమ్ ని పంపించడం జరిగిందండి. సో ఇది హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. సో మన దగ్గర ఉన్న డాక్టర్సే కాకుండా పిహెచ్సి డాక్టర్స్ అలానే స్పెషలిస్ట్ డాక్టర్స్ కాకుండా కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ నుంచి కూడా మనము ఎక్స్పర్ట్స్ని తీసుకొని ఈ రోజు ఒక 32 టీమ్స్ వరకు మనం వేయడం జరిగింది.
ఈ ఏదైతే విలేజ్ బలభద్రపురం విలేజ్ ఉందో దీని పాపులేషన్ అనేది ఆల్మోస్ట్ 10,000 వరకు ఉంది. ప్రతి ఇంటికి కూడా మనకి మెడికల్ ఎక్స్పర్ట్ టీమ్ విజిట్ చేసి ఇండివిజువల్ వైజ్ మనం వాళ్ళకి సంబంధించిన వివరాలను అనేది కలెక్ట్ చేయబోతున్నాం. దానితో పాటుగా ఈరోజు కొందరు విలేజర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు కొంత డేటాను మనకి ఇవ్వడం జరిగింది. కొన్ని కేసెస్ ఎవరైతే క్యాన్సర్తో సఫర్ అవుతున్నారో, ట్రీట్మెంట్ చేసుకుంటున్నారో డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో వాళ్ళ వివరాలు ఇచ్చారు. సో గ్రామస్తులు ఇచ్చిన వివరాల ప్రకారం, విలేజ్ ఎల్డర్స్ ఇచ్చిన వివరాల ప్రకారం కూడా స్పెషల్గా ఆ విలేజ్ ఆ హౌస్ హోల్డ్లో మేము ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళడం జరుగుతుంది. దీంతో పాటుగా మనకి ఏదైతే ఆరోగ్యశ్రీ మనకి డేటా ఉందో దాన్ని కూడా మేము వెరిఫై చేయడం జరిగింది. ఆ డేటా ప్రకారం చూసుకుంటే మనకి 23 పేషెంట్స్ అనేవి as of now cancer treatments తీసుకుంటున్నారు. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్స్ ఉన్నాయి, ఓవేరియన్ ఉన్నాయి, బ్రెస్ట్ ఉన్నాయి, ఇంటెస్టైనల్ ఉంది, ఇట్లాగా. సో ఇప్పుడు మన ముఖ్య ఆబ్జెక్టివ్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఎవరెవరైతే హౌస్ హోల్డ్స్ ప్రోన్ ఉన్నారో, వనరబుల్ ఉందో, అంటే మనకి ఆరోగ్యశ్రీ డేటా కానీ, విలేజెస్ చెప్పిన డేటా కానీ, ఎస్పిఎం టీమ్ వచ్చి అనాలిసిస్ చేసిన డేటా ప్రకారం వనరబుల్స్ని ఇమ్మీడియట్గా మనం ఐడెంటిఫై చేయడంతో పాటుగా వాళ్ళకి స్క్రీనింగ్ కూడా అరేంజ్ చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాం. సో ఈ రోజుకి అయితే మేము హౌస్ టు హౌస్ వెరిఫై చేసుకోవడం, house to house symptoms and అక్కడ ఉన్న ఇండివిజువల్ డేటాబేస్ని కలెక్ట్ చేసుకుంటాం. And tomorrow onwards screening arrangements కూడా మనకి ఇక్కడ ఆంకాలజిస్ట్ని మనం కన్సల్ట్ చేసి వాళ్ళ ద్వారా స్క్రీనింగ్ కూడా చేయబోతున్నాం. సో వనరబుల్ గ్రూప్ అందరినీ కూడా స్క్రీనింగ్ చేస్తే డెఫినెట్గా మనకి ఏమైనా పాజిటివ్ కేసెస్ అట్ ఇనీషియల్ స్టేజ్లో ఐడెంటిఫై అయితే చాలా మనకి హెల్ప్ అవుతుంది. ఒకవేళ స్క్రీనింగ్లో మనం అనుకున్నంత పాజిటివిటీ లేకపోతే అంత అలార్మింగ్ లేదు అనే విషయం కూడా మనకి జరుగుతుంది.
ఎమ్మెల్యే గారు.
ఒకసారి మనం ఇలాగా వెరిఫై చేశాక ఇది ఏమైనా ఒక ఏరియాకే పరిమితమైందా లేకపోతే ఇండివిజువల్
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.